అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే అతనికి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఏదో ఎక్కడో ఆకాశంలో చూసి మాట్లాడుతున్నట్టు అబద్ధాలు చెబుతూ ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు ఏంటో పిచ్చి పిచ్చిగా మతి భ్రమించిన వాళ్ళు మాట్లాడతారే ఆ టైపులో మాట్లాడుతున్నాను నేను. హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు, అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని, ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ప్రెస్ మీట్లో మా తాత రాజారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి రూపకల్పన చేశాడని కూడా చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి. అంటే వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయలే, కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చెప్పడంలో దిట్ట. ఇవన్నీ చూస్తుంటే అబద్ధాల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రిన్సిపల్లా కనబడుతున్నాడు. అందుకే అతనికి మతి భ్రమించింది అంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 4 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని సిగ్గు లజ్జ ఉందా అని ఆయన అడగడం చాలా విడ్డూరంగా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ్జ చీవి నెత్తున ఉంటే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి నీకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా 11 సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది. లేదు మీడియా ముందుకు వచ్చి ఆ రోజు నువ్వు ఎందుకన్నావు, సిబిఎన్ సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రాదు అని అన్నావు, నువ్వు చెప్పు. ఇవన్నీ కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇవాళ సిబిఎన్ సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతుంటే కష్టపడుతుంటే ఆ పెట్టుబడులు రాకుండా ఇతను ఏదో ఒకటి కరెక్ట్గా ఎప్పుడైతే సిబిఎన్ సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెడతారో, పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తారో ఆ టైంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు. ఏదంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఋషులు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు పైనుంచి దాన్ని చెడగొట్టడానికి చూసినట్టు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాత్ర పోషిస్తున్నాడు. అక్కడ నకిలీ మద్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకు లేదు అంటే నీ హయాంలో 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు లిక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరిట జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం పాలసీ ఏమో రాష్ట్ర ప్రభుత్వం నడిపింది జగన్మోహన్ రెడ్డి. ప్రతి చిన్నపిల్లాడికి తెలుసు, డిష్కుం డిష్కుం, boom bomb, hello brother, how are you, ఈ పేర్లన్నీ ఎవరు పెట్టారు? ఈ పేర్లు లిక్కర్లు ఎక్కడైనా ఉన్నాయా? అవి తయారు చేసింది ఎవరు? అవి తయారు చేయించింది ఎవరు? నువ్వు కాదా? నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, సిబిఎన్ సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెలికి తీస్తుంది ఎవరు? సిబిఎన్ సార్ కాదా? సిబిఎన్ సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా? ఇవాళ కల్తీ మద్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కల్తీ మద్యం నీ ప్రభుత్వం హయాం నుంచి నడుస్తున్నటువంటి దందా ఇది. మా వాళ్ళు నిజాయితీగా పట్టుకొని అందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సస్పెండ్ చేశారు. ఇది అనేక మార్లు మేము చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి. అదే నీ హయాంలో ప్రజలు అలాగే ఎవరైతే లెక్కర్ తీసుకుంటారో వాళ్ళు నువ్వు కల్తీ మద్యం అమ్ముతున్నావు బాబోయ్ అన్నా సరే, ఒక్కరోజైనా సరే ఈ కల్తీ మద్యం మీద దాడులు చేసావా? ఎందుకు చేస్తావు? కల్తీ మద్యం తయారు చేయించేది నువ్వు. కల్తీ మద్యం ఎక్కడ తయారు జరుగుతుందో తెలిసేది నీకే. నీ హయాంలో వాటి జోలికి వెళ్తే ఆఫీసర్ల ఉద్యోగాలు ఓడగొడతామని అందరూ కూడా కళ్ళుండి చూడనటువంటి ఆఫీసర్స్ లాగా, చెవులుండి వినబడని ఆఫీసర్స్ లాగా, నోరుండి మాట్లాడలేని ఆఫీసర్స్ లాగా పనిచేయచ్చు. ఇవాళ సిబిఎన్ సార్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి అప్పులు, నువ్వు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి తీరు ఎప్పుడు ఎవరు ఎక్కడ లేని స్ట్రైక్ రేటు 94% స్ట్రైక్ రేటుతో ప్రజల కూటమి ప్రభుత్వానికి పట్టం కడితే ఇంకా ఏదో చేయాలని, ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా చెడగొట్టాలని, నేనొస్తే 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 ఏంటి వచ్చేది? ఒక్కసారి చెప్పే ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం అన్నాను. ఒక్కసారి నీకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే ఏం చేసావు? రాష్ట్రాన్ని నాశనం చేశావు. కల్తీ మద్యం ఒక పక్క, కాంట్రాక్టులు మరో పక్క, నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు పెడితే హేళన చేసి మాట్లాడలేదా? సూపర్ 6 ఎలా అమలైద్ది? నేను ఇంతే ఇస్తానన్నావా? ఇస్తారంటే బడికి వెళ్ళే పిల్లలకి నువ్వు ఇంటికి ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చామే. ఫ్రీ బస్ ఎలాగైద్ది అన్నాం, మేము ఫ్రీ బస్ ఇచ్చామే, మహిళలకి ఉచితంగా బస్సు ఇస్తున్నామే. గ్యాస్ సిలిండర్లు ఎలాగవుతాయి అన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామే. అన్నా క్యాంటీన్ ఆఖరికి పేదలు కడుపు కొట్టే అన్నా క్యాంటీన్ తీసావు, దాన్ని పెడుతున్నామే. ఇవన్నీ చూసి, ఇవన్నీ చేస్తుంటే చూసి వారవలేక నిన్న చంద్రబాబు నాయుడు గారిని సిగ్గు లజ్జ లేదంటావా? నీకు సిగ్గు లజ్జ సీమి నెత్తురుంటే ఈ మాటలు మాట్లాడవు. ఇవాళ 2019 ఫిబ్రవరి 14న 70,000 కోట్లతో డేటా సెంటర్ అప్పటికి సీఎం సిబిఎన్ సారు శంకుస్థాపన చేశారు. దాన్ని నువ్వేం చేశావు? నువ్వు వచ్చిన తర్వాత 2020లో అదే డేటా సెంటర్ని 21,000 కోట్లకి తగ్గించి మళ్ళీ నువ్వు శంకుస్థాపన చేసావు. సిగ్గు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారు అని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం. అయితే సారీ అంచనాలు తారుమారు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దిగజారడం ఇంకా ఎక్కువ దిగజారిపోతున్నాడు. నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిజం ఉందా?
ఒక్కటైనా నిజం ఉందా? హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టించారు. హైదరాబాద్లో ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించాడంటే పైనున్న వాళ్ళు కూడా నవ్వుకొని ఏంట్రా నాయన ఈ మాటలు ఏంటి, ఈ ఏంటి అని నవ్వుకుంటారు వాళ్ళు. చిన్నపిల్లని అడిగితే చెప్తాడు హైటెక్ సిటీ ఎవరు కట్టించారు అంటే చంద్రబాబు నాయుడు గారు. నిద్రపోయే చిన్నపిల్లల్ని లేపి హైటెక్ సిటీ ఎవరు కట్టించారంటే చంద్రబాబు గారు అంటారు. దాన్ని కూడా మారుస్తావా? దాన్ని కూడా మారుస్తావా? అసలు నీకేం కావాలి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం నీకు కావాలి, నీ వల్ల కాదు. ప్రజలు ఒకసారి అనుకున్నారు ఏదో నీకు అవకాశం ఇద్దామని, ఇచ్చావు. ఎవరైనా ప్రభుత్వం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతారు, కొట్టి ప్రభుత్వాన్ని స్టార్ట్ చేస్తారు. నువ్వేం చేసావు? ప్రజలకు దేవాలయం అంటే ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి స్టార్ట్ చేసావు. అసలు నీ మైండ్ సెట్టే అక్కడ కనబడుతుంది. నీ మైండ్ సెట్టే ఏంటి అనేది అక్కడ కనబడుతుంది. ఇవాళ ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన చెవిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరు, ఇప్పుడు మేము లిక్కర్ కేసులో పట్టుకున్న వాళ్ళు మొన్నటి వరకు ఎక్కడున్నారు? అలాగే వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోగి రమేష్ ఎక్కడున్నాడు? ఫోన్ పోయిందంట, ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్పాడంట. చెప్తే ఆ ఫోన్ నుంచి వీడియో అలా రిలీజ్ అయింది అంటాడు. ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్తే పోలీసులు చెప్పలేదు కదా, దొరికినాడు ఇవ్వచ్చు కదా ఫోను. ఆ ఫోన్లో ఫీడ్ అయినాయే కదా వదిలేరు. ఫోన్ పోయిందండి, ఎవరికొకరికి దొరికింది కదా. ఎవరికొకరికి దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులకు అప్పచెప్తారు కదా. ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా. అసలు నువ్వే పట్టించేస్తున్నావు జోగి రమేష్ని. ఫోను ఎలాగుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి పట్టించేస్తున్నాడు. నిన్న మీటింగ్లో చూస్తుంటే ఎందుకు కంగారు పడుతున్నాడు? ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి, అసలు పాత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడంతా చిన్న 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 చేపలు ఇలా పేర్లు వస్తున్నాయి, చివరిలో పెద్ద చేప పేరు వస్తుంది. ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత 3-4 నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది. తెలిసిపోయి ఇవాళ ఏదో మద్యం కేసు, లెక్కర మద్యం కేసు మీద, నకిలీ మద్యం కేసు మీద, అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్పాడు. ఇంకోటి ఏంటంటే డేటాకి మైండ్ని పెడితే ఏఐ అయిద్ది జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నిన్న. మరి కాలు చేతులు పెడితే ఏమైద్దో అది కూడా చెప్పాలి. మైండ్ పెడితే ఏ అయిద్ది అన్నాం, కాలు చేతులు పెడితే ఏమైద్ది అది కూడా చెప్పు. ప్రెస్ మీట్లో ఇవన్నీ మాట్లాడేది, ప్రెస్ మీట్లో ఇయ్యా మాట్లాడేది, ఏదో నేను అన్నాను అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం, రాష్ట్రం గురించి పెట్టుబడులు తీసుకురావడానికి సిబిఎన్ సార్ ఏమో ఇతర దేశాలు వెళ్ళి పనిచేస్తుంటే ఒక పక్క వాళ్ళ తనయుడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి ఆయన తెస్తుంటే ఇవన్నీ చూసి వారాలు అంటాను. వాళ్ళ గూగుల్ వచ్చిందంటే ఏంటిది, వీళ్ళ మాటకి ఇంత విలువేంటి అని ఒక వారవాలంతనంతో జగన్మోహన్ రెడ్డి మాటలున్నాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు, 11 సీట్లకే పరిమితం చేశారు, మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో ఉడతా సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతసేపు నాశనం నాశనం నాశనం, ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలంపు తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు చేద్దాం అనేది లేదు. మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి, కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది, దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో, మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సిబిఎన్ సారు, లోకేష్ గారు, అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటే నువ్వు చేసే పని ఇదా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిన్న చంద్రబాబు గారిని ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడరు. చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్ను ఆ నీచమైన పదాలు ఎప్పుడైనా వాడాడా? మీ వాళ్ళేవా నీ మీద, మీ వాళ్ళేవా నీ మీద అన్నా.
మీరే అంటారు ఆయన వయసు గురించి. నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది. ఏదన్నా నిజాలుంటే విమర్శలు చేయి. ఆయన వ్యక్తిగత విమర్శలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడా చెప్పండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు, పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. నువ్వు తప్పకుండా ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.